లార్డ్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును ప్రియులారా, ఈరోజు ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు వాక్య భాగం కీర్తనలు 34వ కీర్తనల నుంచి 7వ భాగం చదువుకుందాం. కీర్తనలు 34 7వ భాగం. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఏమన్నా చూడండి, ఇక్కడ కొన్ని మాటలు మనకు జ్ఞాపకం చేసుకుంటే మొట్టమొదట యెహోవా, తర్వాత భయభక్తులు, తర్వాత గలవారు వారి చుట్టూ, ఆ తర్వాత ఆయన దూత కావలి. ఈ నాలుగు మాటలు విడదీసుకొని ఈరోజు ఉదయకాల సమయం ధ్యానం చేసుకుంటే మనకు కొంత వాక్యం అర్థమవుతుంది. మరి యెహోవా అన్న మాటకి సర్వశక్తి గల దేవుడు అనేటువంటి మాటను మనం ఎప్పటి నుంచి కూడా చెప్పుకుంటా ఉన్నాం. యెహోవా అన్న మాట సర్వశక్తి గల దేవుడు. ఇప్పుడు ఆ సర్వశక్తి గల దేవుడు యందు భయభక్తులు గలవారు. భయం వేరు, భక్తి వేరు. భయం ఉండాలి, భక్తి ఉండాలి. దేవుడి యందు భయం భక్తి కలిగి ఉన్న వారి చుట్టూ అంట ఆయన దూత, ఎవరి దూత? దేవుని దూత కావలి ఉండి వారిని రక్షించును అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కావలి అంటే పిల్లలు సెక్యూరిటీ. కావలి అంటే సెక్యూరిటీ. మనం చాలా చూస్తూ ఉంటాం కదా, ఒక పొలానికి కాపలా గాయాలంటే ఒక కంచె వేస్తాం. ఆ కంచె వేస్తే దాంట్లో గేదెలు కానివ్వండి, పశువులు కానివ్వండి, కోతులు కానివ్వండి, ఏవి కూడా రాకుండా అదేం చేస్తే ఆ కంచె కాపాడుతూ ఉంటుంది. ఆ కంచె కాపుదల అది. అలాగే ఒక ఏటీఎం ఉందనుక ఏటీఎంకి సెక్యూరిటీ గార్డ్స్ పెడతాం మనం, ఎందుకంటే ఎవరు కూడా ఏటీఎంలోకి వచ్చి ఆ ఏటీఎంలో డబ్బులు దోచుకోకుండా. ఇప్పుడు వాక్యం ఏం చెప్తుందంటే, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. అంటే ప్రతి మనిషి చుట్టూ కూడా, అంటే ఎవరైతే దేవుడు అంటే భయం భక్తి కలిగి ఉంటారో వారి చుట్టూ అంట దేవుని యొక్క దూతే స్వయంగా కావలి ఉండి రక్షిస్తుందని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రత్యేకమైన సమయంలో మరి దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుని దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 22వ వచనం చూసినట్టయితే వాక్యం సెలవిస్తుంది, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడుతుంది కనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూయించును. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను కదా అని చెప్పేసి అని వాక్యం రాయబడుతుంది. దానియేలు గ్రంథం చూసుకుంటే 6వ అధ్యాయంలో ఏం రాయబడుతుంది పిల్లరా? 6వ అధ్యాయంలో మరి దేవుని యొక్క సేవకుడైన దానియేలుని సింహాల గుహలో వేసినట్టు మనం చూస్తూ ఉంటాం. సింహాల గుహలో వేసినప్పుడు మరి రాజుకి ఆ రాత్రి అంతా కలవరపడి నిద్ర లేదంట. ఎందుకని? దానియేలు అంటే రాజుగారికి చాలా ఇష్టం. కానీ ఆయన చేసిన శాసనాన్ని ధిక్కరించిన కారణం చేత ప్రజల కొరకు రాజుగారి శాసనాన్ని వెనక్కి తీసుకోకూడదు కాబట్టి ఆయన మాట నెగ్గడం కొరకు దానియేలుని సింహాల బోన్లో వేయవలసి వచ్చింది. సింహాల బోన్లో వేయవలసి వచ్చింది. కానీ మరి దానియేలు ఉన్నాడా లేదా చనిపోయాడా, సింహాల నోట్లో చిక్కాడా అనేటువంటిది మరి ఆనాటి ప్రజలకు చాలామంది సందిగ్ధంగా ఉంది. ఎందుకంటే అంత రోషం కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం అనేది వారందరూ ఎరుగుదురు అనమాట. రోజుకు 3 సార్లు ప్రార్థన చేసే ఒక అనుభవం, మంచి అనుభవం దానియేలుకు ఉంది. దానియేలు గొప్ప ప్రార్థనాపరుడు, దానియేలు గొప్ప ప్రార్థన యోధుడు. ఎంత గొప్ప ప్రార్థనాపరుడు అంటే దానియేలు ప్రార్థన చేస్తామంటే మిఖాయేలు దేవదూత, గాబ్రియేలు దేవదూత పరలోకం నుండి మరి దానియేలు కొరకు దేవుని చేత పంపబడ్డారని చెప్పేసి ఇదే దానియేలు గ్రంథంలో రాయబడుతూ ఉంది. అంటే ఎంత గొప్ప భక్తులు, ఎంత గొప్ప ప్రార్థనా పరుడు మనం ఒకంత ఆలోచన చేయాలని ప్రభు పేట మనం చేస్తాం. అయితే ఈ రకంగా వచ్చినటువంటి దానియేలుకి దేవుని యొక్క దూతలు తోడుగా ఉండంట సింహాల నోళ్లను మూసేసాడు. అందుకనే సజీవుడిగా దానియేలు బ్రతికాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. అలాగే మరొక మాట కనుక మనం చూసినట్లయితే ప్రియులారా, దేవుని యొక్క నామం పేరిట దేవుని యొక్క సన్నిధిలో ఆది కాండము 32వ అధ్యాయము మొదటి 2 వచనం చూసుకుంటామంటే, దేవుడు యాకోబు ప్రామిస్ చేశాడు, నువ్వు వెళ్ళు ప్రతి చోట నేను నీకు తోడుగా ఉంటాను అన్నట్టుగా. అబ్రహాం దేవుడును ఇస్సాకు దేవుడును అని చెప్పేసి అని యాకోబు ప్రత్యక్షమయ్యాడు, యాకోబు ప్రమాణం చేశాడు. అలాగే మరి బేతేలు అనే ప్రాంతంలో యాకోబు దేవునితో ఒక ఒప్పందం చేస్తున్నాడు. నేను వెళ్ళటానికి నాకు చక్కగా మరి వస్త్రాలు ఇచ్చి తినడానికి భోజనం ఇస్తే, అన్నపానాలు ఇస్తే నేను మరలా వచ్చి ఇదే ప్రాంతంలో నీకు నేను ఒక బలిపీఠం కడతానని ప్రామిస్ చేశాడు యాకోబు. ఆ స్థలంలో, ఏ స్థలంలో? బేతేలు స్థలం. మరలా తిరిగి వస్తామంటే తన త్రోవను వెళ్ళుచుండట దేవుని యొక్క దూతలు యాకోబును ఎదుర్కొన్నాయని వాక్యం సెలవిస్తుంది. యాకోబు తన త్రోవను వెళ్ళుచుండగా దేవదూతలు అతన్ని ఎదుర్కొనిరి. యాకోబు వారిని చూసి ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహానయము అని పేరు పెట్టను అని వాక్యం రాయబడుతుంది. దేవుని యొక్క దూతలంట యాకోబుకి ఎదురుగా వచ్చి, అంటే యాకోబు ఎక్కడుంటే అక్కడ దేవుడు తోడుగా ఉన్నాడు అని వాక్యం సెలవిస్తుంది. ఎక్కడుంటే అక్కడ యాకోబుకి దేవుని సహాయం ఉందంట, దేవుడు యాకోబు నడిపించాడని చెప్పేసి వాక్యం రాయబడుతూ ఉంది. స్తోత్రం కలుగును గాక ప్రియులారా. అలాగే మరి రెండవ రాజుల గ్రంథం చూసినట్లయితే రెండవ రాజుల గ్రంథం 6వ అధ్యాయం 17 వచనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. రెండవ రాజుల గ్రంథం 6వ అధ్యాయం 17 వచనం చూసినట్లయితే, యెహోవా వీడు చూసినట్లు దయచేసి వీని కళ్ళను తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాని కళ్ళను తెరవజేసిన కనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండి ఉంట సూచన అయిపోయింది. ఒకరోజు ఎలీషా ప్రార్థన చేస్తాడు. ఎలీషా సేవకుడు ముందుగానే లేచి పట్టణం వెలుపలికి వచ్చినప్పుడు ఆ పట్టణం చుట్టూ అంట మరి ఎలీషాను పట్టుకోవటానికి శత్రువులు వచ్చి, శత్రు సైన్యం వచ్చి అక్కడ నిలబడి ఉందంట. అది చూసినటువంటి ఎలీషా యొక్క సేవకుడు వెంటనే వెళ్ళి ఎలీషా గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈరోజు మన పని అయిపోయింది, ఇంకా ఇక మనం ఏమి చేయడానికి లేదు, ఎందుకంటే మన చుట్టూ శత్రువులు ఉన్నారు అని చెప్పినప్పుడు ఎలీషా ఒక అద్భుతమైన మాట పలికాడు. ఏంటి ఆ మాట అంటే, వారి పక్షాన ఉన్నవాడు కంటే మన పక్షాన ఉన్నవాడు గొప్పవాడు అని. వెంటనే ప్రార్థన చేశాడు, ప్రభువా వీడు చూసినట్టు వీడు కళ్ళు తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా దేవుడు అంట వెంటనే అక్కడ అద్భుతం చేయలేదు, ఆల్రెడీ అద్భుతం ఉంది అక్కడ. హల్లెలూయా. ఆయన అద్భుతం ఎలీషా ప్రార్థన చేయగానే ఆ ఎలీషా చుట్టూ పనివాని చుట్టూ ఆ పట్ల అగ్నిగుర్రాలు అగ్ని రథాల్లో ప్రవేశింపచేయాలి దేవుడు. ఆల్రెడీ అక్కడ ఉన్నాయి అవి, కానీ ఎవరు కనబడుతున్నాయి అవి? ఎలీషాకి మాత్రం కనబడుతున్నాయి, ఆ పనివాడికి కనబట్ల. ఇప్పుడు ఎప్పుడైతే ఎలీషా ప్రార్థన చేశాడో, ఎలీషా ప్రార్థన చేసిన వెంటనే ఆ పనివాడ కళ్ళను దేవుడు తెరవజేస్తే, కళ్ళు తెరవగానే వాడి కళ్ళు తెరవబడగానే వెంటనే ఎలీషా చుట్టూ అగ్ని గుర్రాలు అగ్ని రథాలు ఉన్నట్టుగా కనబడతాను. స్తోత్రం కలుగుగాక. నా ప్రియ సహోదర సహోదరి, ఉదయకాల సమయంలో దేవుని నామం మనం చేస్తా ఉన్నా, నువ్వు కనుక నిజంగా దేవుడు అంటే భయం భక్తి కలిగి ఉంటే ఖచ్చితంగా నీ చుట్టూ దేవుని యొక్క దూతలు ఉంటారు. ఆ దూతలు ఉండి నిన్ను రక్షిస్తారు అని చెప్పేసి అని ఒక దైవ సేవకుడుగా నేను మనవి చేస్తా ఉన్నా. ఖచ్చితంగా నీకు దేవుడి భాగ్యం దయచేయను గాక. హల్లెలూయా.
మరొక మాట చూసినట్టయితే కీర్తనల గ్రంథం 91వ కీర్తనలో 11 వచ్చి రాయబడుతున్న మాట ఏంటంటే, నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. హల్లెలూయా. ఏంటండి? నీ మార్గాలన్నింటిలో నిన్ను గూర్చి కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నువ్వు ఎక్కడికి వెళ్తే, for he shall give his angels charge over thee to keep thee in all the ways అని చెప్పేస్తాను దేవుని యొక్క వాక్యం. ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ప్రయాణం చేస్తావా, పడుకుంటున్నావా, నిద్రపోతున్నావా, వ్యాపారానికి వెళ్తున్నావా, ఉద్యోగానికి వెళ్తున్నావా, పనికి వెళ్తున్నావా, లేకపోతే మరొక చోటకు మరో చోటకు వెళ్తున్నావా, ఖచ్చితంగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ దేవుని యొక్క దూతలు నీ చుట్టూ కావలి ఉండి నిన్ను రక్షించబోతున్నారు. సందేహం లేదు, అనుమానించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా నువ్వు కనుక నిజంగా దేవుడు అంటే భయం భక్తి కలిగి ఉంటే దేవుని యొక్క దూతలు నీ చుట్టూ ఉండి నిన్ను రక్షించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి నేను ప్రభు యేసు పేర నేను మనం చేస్తా ఉన్నా. ఉదయకాల సమయంలో దేవుని యొక్క దూతలు మీ చుట్టూ, మీ ఇంటి చుట్టూ, నీ బిడ్డల చుట్టూ, నీ చుట్టూ ఉండి కావలి కాసి మిమ్మల్ని రక్షించను గాక. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుల ప్రేమ తన కృపగల దేవుని స్తోత్రాలు ప్రభువా. యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలిని వారు రక్షించని వాక్యాన్ని, మాటను ఈరోజు ధ్యానం చేసుకున్నాం. ఈ వాట, ఈ వాగ్దానము, ఈ వాక్యము ఇదిగో తండ్రి నాయన ఉదయకాల సమయంలో వాక్యం చూస్తున్న ప్రతి ఒక్కరి పట్ల నెరవేరును గాక, ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరును గాక. అంటే భాగ్యం మీరు దయచేయండి ప్రభువా, నీ కృపతో నింపండి. ప్రతి ఒక్కరిని కాపుదలని రక్షణ దయచేయండి. ఘనత మహిమ ప్రభావాలు పొందమని, ఉదయకాల సమయంలో బిడ్డలను దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.